Manchu Vishnu మనకి తెలుసు. సినిమాల్లో మాత్రం ప్రజెంట్ కొద్దో గొప్ప మార్కెట్ అయితే లేదు ప్రజెంట్ అయితే. అంటే ఆయన సినిమాలు కొనే ప్రసక్తి అయితే లేదు. కానీ కన్నప్పని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నాడు. 100 కోట్ల పైగా బడ్జెట్ అనమాట. అసలు మార్కెట్ లేని వ్యక్తి 100 కోట్ల బడ్జెట్తో సినిమా ఏంటని అందరూ ఆలోచిస్తారు. ఇప్పుడు అసలు విషయానికి వస్తే నిన్న మనకి హనుమాన్ సినిమా నిరూపించింది. సినిమా 100 కోట్లు వందల కోట్లు వసూలు చేయాలంటే హీరోకి మార్కెట్ ఉండాల్సిన అవసరం లేదు, కథలో దమ్ము ఉండాలి అని. సో అది నమ్ముకొని మంచు విష్ణు ముందుకెళ్తున్నాడు. సో కన్నప్ప సినిమాలో అప్పటికి కూడా ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ప్రభాస్ని నయనతారని శివపార్వతులుగా పెడుతున్నారు అని చెప్పేసి ఒక వార్త బజ్ రాగానే సినిమాకి ఒక టైప్ ఆఫ్ మైలేజ్ వచ్చింది. అలాగే ఇటు మోహన్ లాల్ అటు శివరాజ్ కుమార్ కూడా ఇందులో కొన్ని పాత్రలు చేస్తున్నారని తెలియగానే హైప్ విపరీతంగా పెరిగిపోయింది. సో మంచి మార్కెట్ అయితే ఏర్పడింది, టాక్ కూడా చాలా బాగుంది. అండ్ ప్రజెంట్ ఇండోనేషియాలో షూట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి కావాల్సిన లొకేషన్స్ అక్కడ ఏదో ఉన్నాయి, దాన్ని ఏదో చేయాలనుకున్నారు. అక్కడైతే షూటింగ్ మోస్ట్లీ కంప్లీట్ చేస్తున్నారు అనమాట. ఇక అసలు విషయానికి వస్తే మార్కెట్ ఉందా లేదా సినిమాకి అనేది పక్కన పెడితే, అమ్ముడు పోతుందా లేదా అనే విషయం పక్కన పెడితే, ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది కూడా ఇంపార్టెంట్. అంటే ఆ సినిమా రిలీజ్ అయ్యే టైంకి మిగతా సినిమాల పోటీ విపరీతంగా ఉంటే తట్టుకోలేం. ఇప్పుడు నిన్నటి హనుమాన్ సినిమాకి కూడా సంక్రాంతి బరిలో బీభత్సమైన పోటీ, అసలు రిలీజ్ చేద్దామా వద్దా ఆ తర్జన భర్జనలో ఉన్నటువంటి పరిణామం అనమాట. అంటే ఎలా ఓవైపు గుంటూరు కారం, ఇంకోవైపు సైంధవ్, వెంకటేష్ గారి సైంధవ్, ఇంకోవైపు నాగార్జున నాసామిరంగా, వీటన్నిటితో పాటు ఒక చిన్న సినిమా. అప్పటికే రవితేజ గారు వెనక్కి వెళ్ళిపోయినా కూడా పోటీ విపరీతంగా ఉంది. కానీ ఏదోలాగా నిలబెట్టుకున్నారు. కథలో దమ్ము ఉంటే ఎన్ని సినిమాలు వచ్చినా కూడా మనం నిలబడతాము, సక్సెస్ సాధిస్తాము అని వీళ్ళు నిరూపించారు. అండ్ 92 ఏళ్ళ ఇండస్ట్రీ లాంగ్ టైం ఇప్పటి వరకు సంక్రాంతి బ్లాక్ బస్టర్ ఇది ఒకటే. అంటే ఇప్పటివరకు రిలీజ్ అయిన సంక్రాంతి సినిమాలో హైయెస్ట్ గ్రాసర్ ఇదే అనమాట. సో ఆ రకంగా చూసుకుంటే ఇక హనుమాన్ గురించి మనకెందుకు, కన్నప్ప విషయానికి వచ్చేద్దాం. సో కన్నప్ప గురించి మాట్లాడుకుంటే వీళ్ళు యాక్చువల్గా సమ్మర్కి వద్దాం అనుకున్నారు. కాకపోతే చిన్న టెక్నికల్ పనులు పెండింగ్ ఉండేసరికి అయితే సమ్మర్కి విజయ్ దేవరకొండ సినిమా ఫ్యామిలీ మ్యాన్ ఉంది. సరే పోన్లే ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి దసరాకి వద్దామని ప్లాన్ చేసుకున్నారు. కానీ దసరాకి ఏంటి విచిత్రం అంటే ఎన్టీఆర్ దేవర సమ్మర్ నుంచి దసరాకి పోస్ట్పోన్ అయింది. అదే దసరాకి రామ్ చరణ్ గేమ్ చేంజర్ కూడా ఉంది. సో అంత పెద్ద సినిమాలు యాక్చువల్గా ఇప్పుడు ట్రిపుల్ ఆర్ లాంటి సినిమా వస్తేనే మిగతా హీరోలు ఎవరు రాలా. ఆ ఇద్దరు హీరోలు పోటీ పడడానికి మనకి దసరా వేదిక అయింది. ఈ మధ్యలో ఇంకెవరన్నా మధ్యలో ఇరికి ఇంకేమైనా అంటే ఒక చరిత్ర సృష్టిస్తే కనుక నిజంగా చెప్పాలంటే అది ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మంచు విష్ణు రావట్ల, యాక్చువల్లీ మొత్తం రాజమౌళి హీరోలు అందరూ కొట్లాడుతున్నారని చెప్పుకోవచ్చు. అంటే ఎన్టీఆర్, రామ్ చరణ్ సినిమాలతో పాటు ఇప్పుడు ఎంత కన్నప్ప అయినా సరే అందులో ప్రభాస్ కూడా ఉన్నాడు కాబట్టి పోటీలో ప్రభాస్ కూడా వచ్చాడని చెప్పుకోవచ్చు. సో దసరా ఫైట్ మాత్రం కీలకంగా మారింది. బట్ ఇందులో మంచు విష్ణు కన్నప్ప ఎంతవరకు విజయం సాధిస్తుంది అంటే ఇక ట్రేడ్ పండితులు ఏం మాట్లాడుతున్నారో విందాం. కన్నప్ప అనేది క్లాసిక్ సినిమా. అది లైక్ జనాలకి ఏదో చెప్పే ఒక type of moral message, social message అన్నీ కలగొల్పినటువంటి సినిమా, క్లాసిక్. సో దానికి కమర్షియల్ సినిమాలతో పోటీ అనేది ఉండదు బేసికలీ. ఇంకా చెప్పాలంటే దీనికి ప్రభుత్వాలు ట్యాక్స్ రిడెంప్షన్ కూడా ఇస్తారేమో చూద్దాం. సో అట్లాంటి సినిమా. సో దీనికి ఎన్ని పోటీలు ఉన్నా, ఎన్ని కమర్షియల్ సినిమాలు వచ్చినా అంటే లాంగ్ రన్ ఆడే సినిమా అనమాట కన్నప్ప. ఒక 1 వీక్తోనో 2 వీక్స్తోనో పోయేలాంటి సినిమాలు కాదు. ఎన్ని రోజులైనా సరే, ఎన్నిసార్లు అయినా సరే చూసేటువంటి సినిమాలు కాబట్టి ఈ సినిమా నిలబడుతుందనే ఒక చిన్న నమ్మకం అయితే ఉంది. Thank you so much.